అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకు కొబ్బరికాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. మునగాకును తెచ్చుకుని కొమ్మల నుండి ఆకును సెపరేట్ చేసి శుభ్రంగా కడిగి పొడి బట్ట మీద ఆరబెట్టుకోండి. తడి లేకుండా ఉంటేనే బాగుంటుంది, ఫ్రై కూడా టేస్ట్గా వస్తుంది. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని నాలుగు ఎల్లుల్లిపాయ రేకలు ఒలుచుకుని దంచుకుని వేసుకుని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకుని కరివేపాకు వేసుకుని సిమ్లో పెట్టుకుని ఈ పోపు వేగే వరకు వేయించుకోండి. ఈ పోపు వేగినాక ఈ మునగాకుని ఆరిన మునగాకుని ఇందులో వేసుకుని అర స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్ వేసుకుని సిమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకోండి. ఇది బాగా వేగాలండి. వేగితే కొంచెం క్రిస్పీగా వచ్చి టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా వేగాలి. నాకు పది నిమిషాల వరకు టైం పట్టింది. ఇలా వేగినాక ఒక చెక్క పచ్చి కొబ్బరిని తీసుకోండి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో కొంచెం బరకగానే పొడి చేసుకోండి. పూర్తిగా మునగాకు వేగింది అన్న తర్వాతనే పచ్చి కొబ్బరిని వేసుకోండి. అంటే లాస్ట్లో వేసుకున్నాక అర స్పూన్ వరకు కారం, మీ కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోండి. వేసుకుని ఒకసారి కలుపుకోండి. దీనిని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోండి. ఇది రసం కాంబినేషన్లో కానీ ఏదైనా పప్పుచారు సాంబార్లో కూడా బాగుంటుంది. సైడ్ డిష్గా యూజ్ చేయొచ్చు. అలాగే డైరెక్ట్ కూడా తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎన్నో వ్యాధుల్ని తగ్గిస్తుంది అంటారు కాబట్టి తప్పకుండా ట్రై చేసి పిల్లలకు కూడా అలవాటు చేయడం మంచిది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమంది చూసారనే లైక్లు అయితే చేయండి. Thank you for watching.